అనే కార్యక్రమానికి మన హోమ్ మినిస్టర్ గారు అనిత గారు ఇక్కడ పాయకరావుపేటలో జరుపుకోవడానికి మనం ముందుగా ఆవిడని అభినందిస్తున్నాను. అలాగే వేదిక అలంకరించిన ఇక్కడ ఇన్ఛార్జ్ వెంకటరమణ గారికి, అలాగే తెలుగుదేశం మండల పార్టీ ప్రెసిడెంట్ మన చిట్టిబాబు గారికి, కొప్పిశెట్టి వెంకటేష్ గారికి, అబద్ధం గారికి, జానకి శ్రీని గారికి, అలాగే జనసేన నాయకులు తోట నగేష్ గారికి, అలాగే జనసేన మండల పార్టీ ప్రెసిడెంట్ నానాజీ గారికి, సుధాకర్ గారికి, అలాగే శ్రీని గారికి, పప్పల శివ గారికి, అలాగే వేదిక అలంకరించిన బీజేపీ ఇన్ఛార్జ్ రవివర్మ గారికి, వీరందరూ కూడా మిగతా పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇది మంచి ప్రభుత్వం అన్న ఈ 100 రోజుల పాలనలో మనం చాలా మటుకు చూసాం. మన వరదలు వచ్చినప్పుడు కూడా అనిత గారు అయితేనే, చంద్రబాబు నాయుడు గారు అయితేనే, పవన్ కళ్యాణ్ గారు అయితేనే చేసిన సేవలు 10 రోజులు కలెక్టర్ ఆఫీసులో ఉండి చంద్రబాబు నాయుడు గారు అహర్నిశలు ఆయన కష్టాలు చూసి చేదోడు వాదోడుగా ఈ ప్రభుత్వాన్ని నడిపించారు. అలాగే కాకుండా పెన్షన్ 3000 నుంచి 4000 ఒక్కసారే 5 సంవత్సరాలు పట్టింది గత ప్రభుత్వానికి. ఒకసారి పెంచిన ఘనత మన ఈ ప్రభుత్వానికి ఉన్నది, కూటమి ప్రభుత్వానికి. అలాగే ఇలాంటి మంచి పనులు చేసి రేపొద్దున ఇంకా ఎన్నో రోజులు మనకు 5 సంవత్సరాలు ఉన్నది. ఈ 5 సంవత్సరాలు కూడా మనం ఎంతో అభివృద్ధి చెందుకుని ఇలాంటి పండుగలు ఎన్నో చేసుకోవాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.